ఎవరైనా కానీ R R B group D two thousand twenty సిక్స్కి అప్లై చేయాలి అనుకుంటే మాత్రం ఈ వీడియో చూడకుండా మాత్రం అప్లై చేయొద్దండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒకవేళ మీరు ఈ మిస్టేక్స్ అనేటివి చేసి జాబ్కి అప్లై చేసినట్టయితే మీరు ఎగ్జామ్ రాసినా క్వాలిఫై అయినా కూడా మీకు జాబ్ అనేది ఇవ్వరు. కాబట్టి చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లాస్ట్ డేట్ బిఫోర్ ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళకి కానీ, అసలుకి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది రూల్స్ అనేటివి తెలియకోకుండా అప్లై చేయాలనుకుంటున్నారు చూడు. అలానే మనకి పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది గర్ల్స్కి ఎలా వేయాలి, అలానే బాయ్స్కి ఎలా వేయాలి, మనకి కష్టమైన జాబ్ ఏది ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి. అలానే మనకి సేఫ్ జోన్ ఏంటి, డేంజర్ జోన్ ఏంటి, ఫుల్ డీటెయిల్స్ అనేటివి క్లియర్ కట్గా తెలుసుకొని మీరు అప్లై చేయండి. కాబట్టి ఈ వీడియో చూడకుండా మాత్రం మీరు అప్లై చేయొద్దు. ఇంకొకటి ఏమంటే మీకు టార్గెట్ స్కోర్ అనేది ఎంత ఉండాలి, అసలుకి కట్ ఆఫ్ అనేది ప్రీవియస్ ఇయర్ ఎంత ఉంది, మీ టార్గెట్ స్కోరు కేటగిరీ అనేది కమెంట్ చేయండి. అది సేఫ్ స్కోరా కాదా మీ కేటగిరీకి అనేది నేను రిప్లై ఇస్తాను పక్కాగా. ఆ టార్గెట్ని మీరు రీచ్ అవ్వగలము అనుకుంటేనే అప్లై చేయండి ఈ జాబ్కి. కాబట్టి ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ అనేటివి తెలుసుకొని మీరు అప్లై చేయడానికి ట్రై చేయండి ప్రతి ఒక్కరు. వీడియోలకు వెళ్ళిపోయే ముందర నా నుంచి ఒకే ఒక రిక్వెస్ట్, ఒకే ఒక లైక్ చేసి హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుందన్నమాట. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే R R B group D notification కోసం వెయిట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ వీడియో. ఈ వీడియోలోనే మొత్తం అన్ని క్లియర్ కట్గా మాట్లాడదాము. ఫస్ట్ మనము నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ చెక్ చేసినట్టయితే ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ప్రతి ఒక్కటి చెక్ చేద్దాము ఇప్పుడు. అలానే ఈ నోటిఫికేషన్కి టెన్త్ వాళ్ళు అప్లై చేయొచ్చా, ఐటీఐ వాళ్ళు అప్లై చేయొచ్చా, ప్రతి ఒక్కటి క్లియర్ కట్గా మాట్లాడదాము. ఇప్పుడు ఇంపార్టెంట్ డేట్స్ చూసినట్టయితే మనకి మనకి ఇండికేటివ్ నోటీస్ వచ్చిండేది twenty seven twelve two thousand twenty five. అలానే మనకి అప్లై చేసుకోవడానికి ఓపెనింగ్ డేట్ వచ్చేసరికి thirty one one two thousand twenty six అనమాట. ఈ రోజు నుంచి అప్లై చేసుకోవచ్చు. మనకి లాస్ట్ డేట్ వచ్చేసరికి two three two thousand twenty six, అంటే మార్చ్ సెకండ్ వరకు అప్లై చేసుకోవచ్చు అనమాట. కానీ ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే ఫిబ్రవరి ఎండింగ్ లోపల అప్లై చేయండి. ఓబీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిడ్ ఆఫ్ ఫిబ్రవరి లోపల అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ అవుతాయి. అవేంటివో కూడా ఇప్పుడు మాట్లాడదాము. లాస్ట్ డేట్ ఫర్ అప్లికేషన్ వచ్చేసరికి మనకి four three two thousand twenty six అనమాట. లేట్ ఫీ కట్టి అప్లై చేయాలనుకునే వాళ్ళు. మాడిఫికేషన్ విండో వచ్చేసరికి మనకి five three two thousand twenty six fourteen three two thousand twenty six వరకు మనము ఏమన్నా మిస్టేక్స్ చేసింటే అవి కరెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఎవరైతే స్క్రైబ్కి ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళ డీటెయిల్స్ అనేటివి ఫిలప్ చేయడానికి మనకి fifteen three two thousand twenty six నుంచి nineteen three two thousand twenty six వరకు టైం అనేది ఉంటుందన్నమాట. మనకి గ్రూప్ డి లెవెల్ వన్ పోస్టులు వచ్చేసరికి మనకి ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై ఏడు వేకెన్సీస్ అనేటివి వదిలారనమాట. Approximately twenty two thousand vacancies అనేటివి వదిలారు. ఏజ్ లిమిట్ వచ్చేసరికి మనకి ఎయిటీన్ నుంచి థర్టీ త్రీ ఇయర్స్ వరకు ఉండాలి. మనకి ఏజ్ అనేది క్యాలిక్యులేట్ చేయాల్సిండేది one one two thousand twenty six నుంచే క్యాలిక్యులేట్ చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఏజ్ లిమిట్ అనేది చాలామంది తప్పు చేస్తారనమాట ఈ ఏజ్ లిమిట్ క్యాలిక్యులేట్ చేసేటప్పుడే.
ఇనిషియల్ పే అనేది ఎయిటీన్ థౌజండ్ నుంచి ఉంటుందన్నమాట. ఏజ్ లిమిట్ అనేది మనకి కేటగిరీ వైజ్ డిఫరెంట్ ఉంటుందన్నమాట. అది ప్రతి ఒక్కరు చెక్ చేసుకోవాలి. అది నేను ప్రతి ఒక్కటి చెప్తాను. ఇప్పుడు మనకి ఈ ఎగ్జామ్ తర్వాత మనకి పీఈటీ ఉంటుందన్నమాట. దాని తర్వాత మెడికల్ టెస్ట్ అనేది కూడా ఉంటుంది. అందులో మనకి A two, A three, B one, C one అనే స్టాండర్డ్స్ అనేటివి ఉండాలన్నమాట. మనకి ఈ స్టాండర్డ్స్ అనేటివి మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ distant vision six by nine six by nine ఉంటే ఏ టూ ఇట్లా ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరు చెక్ చేయండి ఇవన్నీ. ఇక్కడ మనం ఏజ్ లిమిట్ గురించి మాట్లాడినట్టయితే మెయిన్గా ఇంపార్టెంట్ ఇది. కేటగిరీ వైజ్ మనకి ఏజ్ లిమిట్ అనేది చాలా డిఫర్ అయిపోయింది. ఇక్కడ చెక్ చేసుకోవచ్చు మీరు. ఎవరైతే you're EWS ఉంటారో వాళ్ళు two one nineteen thirty three కంటే ముందే పుట్టిండకూడదు అనమాట. ఓబీసీ వాళ్ళు అయితే నైన్టీన్ నైంటీ లోపల పుట్టకూడదు అనమాట. ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే నైన్టీన్ ఎయిటీ ఎయిట్ లోపల పుట్టకూడదు. పుట్టిండే వాళ్ళు అప్లై చేయకూడదు అనమాట ఈ నోటిఫికేషన్కి. లోవర్ లిమిట్ వచ్చేసరికి one one two thousand eight అంటే దాని తర్వాత పుట్టిండే వాళ్ళు అప్లై చేయడానికి కుదరదు అనమాట ఈ నోటిఫికేషన్కి. మనకి ఏజ్ రిలాక్సేషన్ అనేది సేమ్ ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మెన్ వీళ్ళకంతా six years, eight years based on category అనేది ఉంటుందన్నమాట. చెక్ చేయండి ప్రతి ఒక్కటి. ఇక్కడ ఫీ వచ్చేసరికి మనకి ఓబీసీ వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ అనేది ఉంటుందన్నమాట. అందులో మనకి ఫోర్ హండ్రెడ్ అనేది రీఫండ్ చేస్తారనమాట. ఎవరైతే సిబిటి వన్ అనేది అటెంప్ట్ చేస్తారో వాళ్ళకి రీఫండ్ అనేది ఇస్తారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళు కానీ, ఫీమేల్స్ కానీ, ట్రాన్స్జెండర్స్ కానీ, ఈబీసీ వాళ్ళు కానీ వాళ్ళకి మాత్రము టూ ఫిఫ్టీ రూపీసే ఉంటుందన్నమాట. అది కూడా రీఫండ్ చేస్తారనమాట సిబిటీకి అటెంప్ట్ చేస్తే. ఇప్పుడు మనం మెయిన్ ఇంపార్టెంట్ తెలుసుకోవాల్సిండేది ఏమంటే టెన్త్ వాళ్ళు అప్లై చేయొచ్చా, ఐటీఐ వాళ్ళు అప్లై చేయొచ్చా, ప్రతి ఒక్కటి తెలుసుకుందాము. ఇక్కడ చూసినట్టయితే మనము టెన్త్ వాళ్ళు అప్లై చేయొచ్చు, ఐటీఐ వాళ్ళు అప్లై చేయొచ్చు అనమాట. ఎవరైతే నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఉంటుందో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈ ముగ్గురు అప్లై చేసుకోవచ్చు అనమాట నోటిఫికేషన్కి. మనకి ఇక్కడ చూసినట్టయితే పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మెయిన్గా మనము చాలామంది వేకెన్సీస్ ఎక్కువగా ఉన్నాయని చెప్పి ట్రాక్ మ్యాన్ అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. కానీ ఎవరైతే ఇస్తారో వాళ్ళు ఊబిలో కాలేసినట్టే అనమాట. మెయిన్గా మనము ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సిండేది పాయింట్స్ మెన్, ఎందుకంటే ప్రమోషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ట్రాక్ మెయింటైనర్ కంటే కంపారేటివ్ మనకి పాయింట్స్ మెన్కే కష్టం అనేది తక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి పాయింట్స్ మెన్ అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ట్రాక్ మెయింటైనర్ అనేది లాస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎందుకంటే మనకి వేకెన్సీస్ అనేటివి ఎందుకు ఎక్కువగా ఉన్నాయంటే ఎక్కువ మంది ఎవరే కానీ అది తీసుకోరనమాట. ట్రాక్ దగ్గర వెళ్ళి వర్క్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే గర్ల్స్ ఉంటారో వాళ్ళు పాయింట్స్ మెన్కి మాత్రమే అప్లై చేయండి. ట్రాక్ మెయింటైనర్ని మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వద్దు. దాని తర్వాత పాయింట్స్ మెన్ తర్వాత అసిస్టెంట్ ఎస్ఎన్టీ కానీ, అసిస్టెంట్ టీఎల్ అండ్ ఈఏసీ కానీ, అసిస్టెంట్ లోకో షెడ్ ఎలక్ట్రికల్ కానీ, అసిస్టెంట్ ఆపరేషన్స్ ఎలక్ట్రికల్ కానీ, ట్రాక్ మిషన్ కానీ, ట్రాక్ మెయింటైనర్ కానీ లాస్ట్లో ఇవ్వండి ప్రిఫరెన్స్ అనేది. ఇప్పుడు మనం సేఫ్ జోన్, డేంజర్ జోన్ గురించి మాట్లాడినట్టయితే మనకి సికింద్రాబాద్కి వచ్చేసరికి వన్ థౌజండ్ వేకెన్సీస్ అనేటివి వచ్చాయన్నమాట.
ఎవరికైతే పక్కాగా మనకి జాబ్ రావాలి, ఏ స్టేట్ అయినా పర్లేదు అనుకుంటే వాళ్ళు న్యూఢిల్లీకి అప్లై చేయండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, న్యూఢిల్లీలో మాత్రము అప్లికేషన్స్ అనేటివి ఎక్కువగా వస్తాయి, కొద్ది కాంపిటీషన్ అనేది కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ వేకెన్సీస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జాబ్ రావడానికి అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మాకు హోమ్ టౌనే కావాలి అనుకునే వాళ్ళు మాత్రము సికింద్రాబాద్కి అప్లై చేయండి ఎవరే కానీ. ఎందుకంటే ట్రాన్స్ఫర్ అనేది మాత్రం ఎప్పుడు వస్తుందో మనకి తెలియదు. ట్రాన్స్ఫర్ వచ్చేంత వరకు మనము అదే స్టేట్లోనే పని చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడైనా పని చేయగలుగుతారు అనే వాళ్ళు మాత్రం న్యూఢిల్లీకి అప్లై చేసేయండి. కాబట్టి ఎవరైతే సత్తా ఉంటుందో వాళ్ళు మాత్రం సికింద్రాబాద్కి అప్లై చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే జాబ్ అనేది చాలా కష్టం అన్నమాట రావడము. ఎందుకంటే వేకెన్సీస్ తక్కువ ఉన్నాయి కాబట్టి జాబ్ అనేది చాలా కష్టం అన్నమాట కంపారిటివ్ టు న్యూఢిల్లీ అనమాట. న్యూఢిల్లీలో ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి. ఎంతమంది కాంపిటీషన్ ఉన్నా కూడా వేకెన్సీస్ అనేటివి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మెరిట్ మెరిట్ లిస్ట్ అనేది మనకి మూడు వేల వేకెన్సీస్కి కానీ తీస్తారు. ఇక్కడ మాత్రం ఎంత కష్టపడినా కూడా మీకు వెయ్యి వేకెన్సీస్కి మాత్రమే మెరిట్ లిస్ట్ అనేది తీస్తారనమాట. క్యాస్ట్ సర్టిఫికేట్ డేట్ అనేది మనకి ఖచ్చితంగా అడుగుతాడనమాట ఆర్ఆర్బి వెబ్సైట్లో అప్లై చేసేటప్పుడు. కమ్యూనిటీ నంబరు, డేట్ ఇష్యూడ్, ప్రతి ఒక్కటి తహసీల్దార్తో సిగ్నేచర్ ఉందా లేదా ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి. ఎవరైతే ఓబీసీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రం ఫిబ్రవరి మిడిల్ లోపల అప్లై చేయడానికి ట్రై చేయండి. మనకి ఫోటో అనేది వైట్ బ్యాక్గ్రౌండ్తోనే ఉండాలన్నమాట. అలా ఫోటోగ్రాఫ్ అనేది తీసుకొని ఉండి ఉండాలి ఆల్రెడీ. మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది మీరు సబ్మిట్ చేయకుంటే మాత్రం ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉండదు. అలానే ఫీ అనేది తక్కువగా ఇస్తున్నారు కదా, ఆ ఫీ అనేది కూడా ఉండదన్నమాట. ఎవరైతే రైల్లో ప్రయాణిస్తారో ఆ రైల్ ఫీజు అనేది కూడా మీకు ఇవ్వరన్నమాట. కాబట్టి ఇవన్నీ రావాలి సౌకర్యాలు అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా మీరు ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్ అనేది ఇప్పుడు నేను పీడిఎఫ్ చూపిస్తానన్నమాట. ఆ పీడిఎఫ్లో ఉండే ఫార్మేట్ మాత్రమే తీసుకోండి. ఎస్టీ ఎస్సీ వాళ్ళకి మాత్రం టైం లిమిట్ అనేది ఉండదన్నమాట. ఎప్పుడు సర్టిఫికేట్ అయినా కూడా వర్క్ అవుతుంది. ఓబీసీ వాళ్ళకి మాత్రం వన్ ఇయర్ లోపల ఉండేదే ఉండాలన్నమాట సర్టిఫికేట్ అనేది. అది కూడా ఓబీసీ సర్టిఫికేటే ఉండాలి. ఓబీసీ వాళ్ళకి చాలామంది బీసీ సర్టిఫికేట్ అనేది తీసుకుని పెట్టుకున్నారు. ఈ బీసీ సర్టిఫికేట్ అనేది అసలుకి యూజ్ అవ్వదు అనమాట ఓబీసీ వాళ్ళకి. ఖచ్చితంగా సెంట్రల్ వైడ్ ఓబీసీ సర్టిఫికేటే ఉండాలి. ఏ ఫార్మేట్లో ఉండాలో ఇప్పుడు చూద్దాం మనము పీడిఎఫ్లో. ఎవరైతే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఈ సర్టిఫికేట్ అనేది ఈ ఫార్మేట్లో ఉండాలన్నమాట. ప్రతి ఒక్క పాయింట్ మీ క్యాస్ట్ సర్టిఫికేట్లో ఉండాలన్నమాట. ఇవన్నీ ఓబీసీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ సర్టిఫికేట్ ఫార్మేట్ అనేది ఉండాలి. ఎవరైతే క్రిమీ లేయర్ అని ఉంటుందో వాళ్ళకి ఎలిజిబుల్ ఉండదు. కాబట్టి ఇక్కడ does not belonging to the creamy layer అనేది మీ సర్టిఫికేట్లో ఉందా లేదా అనేది ఖచ్చితంగా చెక్ చేయండి. చెక్ చేసి మీరు అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ చూడొచ్చు, ప్రతి ఒక్క ఫార్మేట్ అనేది ఇచ్చాడు. ఈ పీడిఎఫ్ అనేది మీకు కావాలనుకుంటే టెలిగ్రామ్ గ్రూప్లో అప్లోడ్ చేస్తాను. ఎవరికైతే ఫ్రీ కోర్సెస్ అనేది కావాలనుకుంటారో వెంటనే వెళ్ళి టెలిగ్రామ్ గ్రూప్లోకి జాయిన్ అయిపోండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా ఒకే ఒక లైక్ చేసి హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఆర్ఆర్బి గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి.